Thank you అధ్యక్ష. ఈ అట్లీస్ట్ ఒక డౌట్ అనేది క్లారిఫై, ఎందుకంటే ప్రజలందరూ కూడా లక్ష యాభై వేల కోట్ల రూపాయలు అని చెప్పేసి సాక్షాత్ ముఖ్యమంత్రి గారే ఓపెన్ మీటింగ్ షేర్లింగంపల్లిలో గతంలో కట్టిన ఫ్లైఓవర్ ఓపెనింగ్లో ముఖ్యమంత్రి గారు ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చారు కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకుని అడగడం జరిగింది అధ్యక్ష. అయినా సరే సభ ముందుకి డిపిఆర్ని మరి పెట్టి ఎప్పట్లో టైం ఫ్రేమ్, ఆ డిపిఆర్తో పాటు టైం ఫ్రేమ్ ఎన్ని రోజులకు పూర్తి చేస్తుంటారు, దాని యాక్చువల్ ప్రాజెక్ట్ కాస్ట్ ఎంత, మరి జైకాను కూడా సంప్రదించినట్టు చూశాం, కేంద్ర ప్రభుత్వాన్ని కూడా సంప్రదించి చూశాం, కానీ అక్కడ సహకారం లభించలేదని తెలిసింది. కాబట్టి అన్ని కూడా వివరాలు చెప్పాల్సిన అవసరం ఉందని చెప్పేసి డిపిఆర్ సభ ముందు పెట్టమని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను అధ్యక్ష. అధ్యక్ష ఇంకొకటి కూడా గతంలో జిహెచ్ఎంసీలు ఎందుకంటే యాజ్ ఏ అక్కడ పబ్లిక్ రిప్రజెంటేటివ్గా దగ్గరున్నట్టు దగ్గర దగ్గర అంటే గ్రామ పంచాయతీ నుంచి కార్పొరేషన్ వరకు ఇక్కడ ఉన్న ఒక ఒక పౌరుడిగా అనేక సమస్యలు మరి ఎదుర్కొని ఒకటొకటి పరిష్కరించుకుంటూ ముందు వచ్చిన తరుణంలో గత ప్రభుత్వము అధ్యక్ష ముఖ్యంగా మురుగు ఈ వర్షపు నీళ్ళు అధ్యక్ష, చిన్న వర్షం కురిస్తే పెద్ద ఎత్తున ఈ లోతట్టు ప్రాంతాలమంతా జలమయం అయిపోయి చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు అధ్యక్ష. రెండు వేల ఇరవైలో టూ థౌజండ్ ట్వంటీలో మీకు తెలుసు హైదరాబాద్ నగరం అంతా కూడా అతలాకుతలం అయిపోయి చాలా ప్రాంతాలన్నీ కూడా జలమయం అయిపోయి చాలా తీవ్రమైన ఆస్తి నష్టం ప్రా ప్రాణ నష్టం జరిగిన సంగతి మనందరం కూడా చూసాం అధ్యక్ష. ఆ రోజు కేంద్రం నుంచి రూపాయి సాయం దొరకలేదు అధ్యక్ష. అయినా ప్రభుత్వం వెనుకడ వేయకుండా మరి అప్పటికప్పుడు మరి పురపాలక శాఖ మంత్రి కేటీఆర్ గారి యొక్క నాయకత్వంలో కేసీఆర్ గారి సహకారం తీసుకొని స్ట్రాటజిక్ నాలా డెవలప్మెంట్ ప్రోగ్రామ్ అనే ఒక కార్యక్రమం తీసుకొని పెద్ద ఎత్తున ఆ రోజు పెద్ద ఎత్తున నాలాల అభివృద్ధి గురించి అధ్యక్ష దగ్గర దగ్గర ఆ రోజు సుమారు చాలా అంటే చాలా పెద్ద ఎత్తున తీసుకొని ఒక ఏడు వందల నలభై ఏడు కోట్లతోని స్టామ్ వాటర్ డ్రైనేజ్కి ప్రాజెక్ట్ ఫేజ్ వన్ కింద కార్యక్రమం స్టార్ట్ చేశారు అధ్యక్ష. అధ్యక్ష సుమారు సుమారు దగ్గర దగ్గర ఆ వర్క్లో పూర్తి చేసింది చాలా మటుకే అధ్యక్ష. దగ్గర దగ్గర ఒక ఎన్ని వర్క్స్ పూర్తి చేసుకున్నామంటే మీకు చెప్పాలా, చాలా అంటే చాలా చాలా చోట్ల వర్క్స్ పూర్తి చేసుకున్నాం అధ్యక్ష ఆ రోజు అన్ని జోన్లలో అధ్యక్ష. కానీ ఆ ఫస్ట్ ఫేజ్ కింద స్టార్ట్ చేసినటువంటి స్ట్రాటజిక్ నాలా డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ ఏవైతున్నాయో అధ్యక్ష, మరి దాంట్లో మొదటి ఫేజ్ కింద కొన్ని పనులు మిగిలిపోయినాయి అధ్యక్ష. మరి కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ పనులన్నీ కూడా ముందుకు నడవకుండా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది అధ్యక్ష. ఈ విషయమై మేము కూడా శివారు ప్రాంతాలకు చెందిన ఎమ్మెల్యేలు అందరం కూడా వెళ్ళి మా ఇన్ఛార్జ్ మంత్రిగా ఉన్నటువంటి రంగారెడ్డి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిగా శ్రీధర్ బాబు గారికి వెళ్ళి ప్రత్యక్షంగా కూడా చెప్ప చెప్పిన విషయాన్ని కూడా నేను గుర్తు చేస్తున్నాను అధ్యక్ష సందర్భంగా. అధ్యక్ష దగ్గర దగ్గర ఇంకా మూడు వందల అరవై ఒక్క కోట్ల ఎస్ఎన్డిపి పనులు మరి నత్తనడ నడు నత్త నడుత నడుస్తుంది చెప్పడానికి ఎలాంటి సందేహం లేదు అధ్యక్ష. మరి ప్రభుత్వం ఏర్పడి ఏడెనిమిది నెలలు అవుతుంది కాబట్టి దానిపైన కొంచెం దృష్టి కేంద్రీకరించాల్సిన అవసరం ఉందని చెప్పి నేను మీ ద్వారా మంత్రి గారు కోరుతాను అధ్యక్ష. అసలే ఎప్పుడు వర్షాకాలం అధ్యక్ష, మరి ఎప్పుడు వర్షం పడుతుందో, ఎప్పుడు మళ్ళా పొంగి నాలాలు పొరుతాయో, మళ్ళా ఈ లోతట్టు ప్రాంతాలు ముంచెత్తు వరద అవుతాయి అని చెప్పేసి నగర ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు అధ్యక్ష. గ్రేటర్ జనాన్ని ఉక్కిరి బిక్కిరి చేస్తున్న పరిస్థితులను అధ్యక్ష, గతంలోనే ఈ వరద ముంపు తప్పి తప్పించాల్సింది చెప్పి మరి అప్పుడు జిహెచ్ఎంసీలో మరి పెద్ద ఎత్తున నాలా ప్రోగ్రామ్, నాలా డెవలప్మెంట్ ప్రోగ్రామ్ తీసుకొని ముందుకు వెళ్తున్న తరుణంలో మరి ఇప్పుడు జిహెచ్ఎంసీ ఎందుకు మరి నిద్రావస్థలు ఉన్నది, ఎందుకు మాన్సూన్ వర్క్స్తో పాటు మరి గతంలో చేపట్టేటువంటి ప్రతిష్టాత్మకమైన కార్యక్రమం ఇది, ఎందుకు దీన్ని ముందు తీసుకెళ్ళలేకపోతున్నా అని చెప్పేసి ఈ సందర్భంగా నేను మీ ద్వారా నేను మంత్రి గారు రిక్వెస్ట్ అడుగుతున్నాను అధ్యక్ష. అయితే మొదటి దశ పనులపై నిర్లక్ష్యం, ఎందుకంటే దాదాపు డెబ్బై ఐదు శాతం పై పనులు పూర్తి చేసుకున్నాం అధ్యక్ష. చాలా కాలనీలు బస్తీలను ఈ వరద ముంపు నుంచి శాశ్వతంగా పరిష్కారం చూపించగలిగినాం అధ్యక్ష గతంలో. మరి డిసెంబర్లో వచ్చింది కొత్త ప్రభుత్వం, సరే ఆరు నెలల వరకు మనం ఓపికతో ఉండాలి, కొంచెం పేషెన్స్ ఉండాలి కాబట్టి అన్ని రోజులు ఆగి మరి ఈ సమస్యని కూడా మరి మంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళాం సంగతి గుర్తు చేస్తున్నారు అధ్యక్ష. అధ్యక్ష, ఈ యొక్క ఎస్ఎన్డిపి నుంచి మా కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో కోల్నాల నుండి అధ్యక్ష పలు కాలనీలు బస్తీలని మునిగిపోతుండే, కానీ నాలా పనులు పూర్తి చేసుకున్న తర్వాత అవన్నీ కూడా ముంపు నుంచి బయటపడ్డాయి అధ్యక్ష. కానీ నా రిక్వెస్ట్ ఏముందంటే అధ్యక్ష, మరి అప్పుడు దగ్గర దగ్గర జిహెచ్ఎంసీ పరిధిలో అవతల ఈ రెండు కలిపి సుమారు తొమ్మిది వందల ఎనభై ఐదు కోట్లతోని చేపట్టినటువంటి ఈ పనులు మొదటి విడతలో దాదాపు ఐదు వందల తొంభై రెండు కోట్ల రూపాయలు, సబ్జెక్టు కరెక్షన్ ఇప్పటివరకు ఎంత అయిందో ఖర్చు చూసుకోవచ్చు, దగ్గర దగ్గర five hundred ninety two point six eight crores క్రోర్స్తోని thirty nine ముప్పై తొమ్మిది చోట్ల పనులు గతంలో పూర్తి చేసుకోగలిగినాం అధ్యక్ష. కానీ అధ్యక్ష ఇప్పుడు త్రీ హండ్రెడ్ ఇంతకుముందు చెప్పినట్టుగా మూడు వందల ఇరవై ఒకటి రూపాయల కోట్లతోని పదిహేడు చోట్ల పనులు పెండింగ్లో ఉన్నాయి అధ్యక్ష. కాబట్టి ఈ పదిహేడు ప్రాంతాల్లో డేంజర్ జోన్లో ఉన్నాయి. దయచేసి చాలా serious issue, need of the hour, వర్షాకాలం ఇది, దయచేసి దీనిపైన దృష్టి కేంద్రీకరించి పనులు పూర్తయ్యే విధంగా మీరు చర్యలు తీసుకోవాలని చెప్పేసి మీ ద్వారా కోరుతాను అధ్యక్ష. ముఖ్యంగా ఇంకోటి అధ్యక్ష, కొన్ని లీగల్ కాంప్లికేషన్స్ వచ్చి కొన్ని పెండింగ్ పడ్డాయి. ముఖ్యంగా లంగర్ హౌస్, కోమటికుంట, మీర్పేట్ తలాబ్, బడంగ్పేట్లో న్యాయపరమైన చిక్కులతో ఈ పనులు నిలిచిపోయాయి అధ్యక్ష. కాబట్టి మళ్ళీ రిపీట్ చేస్తున్న అధ్యక్ష, కొన్ని లీగల్ ఇష్యూస్తోని లంగర్ హౌస్, కోమటికుంట, మీర్పేట్ తలాబ్, బడంగ్పేట్లలో మరి ఈ యొక్క లీగల్ ఇష్యూస్ వచ్చేసి పనులు ఆగిపోయినాయి. ఖచ్చితంగా ఈ యొక్క ఎస్ఎన్డిపి పనులను నిర్ణీత వ్యవధిలో పూర్తి చేయాల్సినటువంటి బాధ్యత మరి ఖచ్చితంగా కొత్త ప్రభుత్వం వచ్చింది కాబట్టి, ఇప్పుడు కొత్తది కాదు, ఆల్మోస్ట్ ఆల్ ఇక పాత హనీమూన్ పీరియడ్ అయిపోయింది కాబట్టి బాధ్యత తీసుకొని త్వరగా పూర్తి చేయాలని చెప్పేసి నేను మీ ద్వారా కోరుతాను అధ్యక్ష. అధ్యక్ష, ముఖ్యంగా ఈ యొక్క ఎస్ఎన్డిపిది కూడా.